ఈ క్షణం ఈ ప్రయాణం నేను ఊహించింది కాదు ప్లాన్ చేసింది కాదు నా డెస్టినీ నా డెస్టినేషన్ని డిసైడ్ చేసింది లైఫ్లో మళ్ళీ వెళ్ళనుకున్న చోటుకు నన్ను పంపిస్తుంది ఎందుకు వెళ్తున్నానో ఎక్కడికి వెళ్తున్నానో చెప్పాలంటే అసలు నా ప్రయాణం ఎక్కడ మొదలైందో చెప్పాలి ఇది మా ఊరు రఘుదేవపురం ఎరువులు వాడకుండా పంటలు పండించటం లాభాలు ఆశించకుండా కడుపు నింపటం కొన్ని తరాలుగా మా కుటుంబం చేస్తున్న పని భువనేశ్వరి తమ్ముడు పోన్ చేసేడా కోటయ్య అమ్మ ఇంటి నేను వడ్డీస్తాను ఏంటి వడ్డించడా పప్పింగ్ కొంచెమైనా చాలా నేను వదిన బాబాయ్ అన్నయ్య సైన్యం ఎక్కడైనా సరే మంచిోడు ఉంటే చెడ్డోడు ఉంటాడు మా ఊర్లో చెడ్డోడి పేరు పాపారావు ఎదురు హోటల్ ఓనర్ రాజారాం ఏంటయ్యా నువ్వు చేసేది మేము లక్షలు లక్షలు పెట్టి హోటల్ నడుపుతుంటే నువ్వు భిక్షగాళ్ళకి పెట్టినట్లు పది రూపాయలకు ఇరవై రూపాయలకు భోజనం పెడుతున్నా ఏంట ధరలు నువ్వు రేటు మార్చే వరకు ఈ లైసెన్స్ నా దగ్గర ఉంటుంది అప్పుడు వరకు నువ్వు హోటల్ నడపలేదు ఇంకోసారి జరగకుండా యాక్షన్ తీసుకోండి నమస్తే తప్పకుండా రాబాబాయ్ రాజారాం కంప్లైంట్ ఇచ్చాడట ఇది కూడా సార్ మిక్చర్ పొట్ల కట్ట గౌరవమైన ఇన్స్పెక్టర్ గారికి రాజారాం

తీసుకొస్తాను చేసిన తప్పే నువ్వు చేసావు మనం బానికి తెచ్చుకోవడంలో తప్పే ఉందన్నయ్య దానికి ఒక పద్ధతి ఉంది చట్టం ఉంది పోలీసులు ఉన్నారు పోలీసులు కూడా పాపారావు సపోర్ట్ గా ఉన్నారు వెళ్ళాలి అంతేగాని కాలు కాలు చేయి అంటే ఏదో ఒక రోజుంది కాళ్ళు చేతిలో ఉండవు

ఉంటేనే సాధించగలం అన్నయ్య ఏంటో సాధించింది ఇలా పోలీసులు గొడవరా ఇలా అయితే నువ్వు మాకు దక్కౌరా నడు సార్ స్టేషన్కి వెళ్ళి సెక్షన్ చూపిస్తా కానీ నీకు బుద్ధి రాదు ఏదో ఒక రోజు సాధించి తిరిగి వస్తాడు

ఏ నా దగ్గర డబ్బులు లేవు ముందు తిను తర్వాత ఏదో పని చేద్ది కానీ పని చెప్పండి చేసి తింటా ముందు తినడానికి తర్వాత తినడానికి తేడా ముందు తింటే అది మీ దానం అదే పని చేసి తింటే అది నా కష్టం ఒకరి దగ్గర దానం తీసుకొని బతకడం నాకు ఇష్టం లేదు

ముఖర్జీకి ఎదురెళ్ళి ఒక కాంట్రాక్ట్ కోసం రెండు కోట్లు డబ్బు పట్టుకుని బిడ్డింగ్ బయలుదేరాడు బిడ్డింగ్ వేయకుండా ఆపటానికి ముఖర్జీ మనుషులు కాపు కాశారు ఎవరైనా ముందుకొస్తే ప్రాణాలు తీసేస్తా chỗ chỗ మీకు రావాలి అంటే ఐదు నిమిషాల్లో డబ్బులు కట్టాలి హే గుప్తా ఇంకా ఆశతో ఉన్నావా నీ వాడొస్తాడని వాడి కీ తోస్తే డబ్బుతో పారిపోయి ఉంటాడు రాకపోతే చచ్చుంటాడు నీకు ఎన్నో సార్లు చెప్పాను నేనుండగా ఈ పోర్ట్ ఏరియాలో నా బిజినెస్ సామ్రాజ్యంలోకి ఎప్పుడు అడుగు పెట్టలేడని బేటా రెండు కోట్లు ఏ క్యా బోలా ఎవ్వడు రాలేడన్నవుగా వచ్చాడు చూడు మేరా యంగ్ పార్ట్నర్ మేరా షేర్ గుర్తు పెట్టుకో వీడు వేసిన ఆ అడుగే నీ పతనానికి మొదటి అడుగు చలో బేటా దాదా చోనా మత్ మత్చొచ్చ

ఇంతకాలం ఓ విక్కీగాడున్నాడన్న భరోసాతో వీడు రెచ్చిపోయి మనందరి బిజినెస్ లోకి ఎంటర్ అయ్యాడం ఇప్పుడు ఎవడిస్తాడు నీకు భరోసా Marga Sara दुकान बंद मुकर्जे याद है नाम है बिक्की तभी बोला था बंदा बहुत बैड है नियाटो बायोग्राफी लो लास्ट चैप्टर फिनिश इन साधन वन अन्ने ये माटल की पंतम पट्टदला कसितो डब्बू स्ताय अन्नी संपादिंचा